హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సాయి టెక్స్టైల్స్ నుంచి. అండ్ మనకి భోగి రోజుకి, సంక్రాంతి, అలానే కనుమకి అండ్ మనకి వచ్చరికి ఎక్స్క్లూజివ్ పట్టు సారీస్ కలెక్షన్ కావాలి అని చెప్పేసి మీరు కనుక చూస్తున్నట్లయితే మనకి the best video అండి. అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మనకి వచ్చేసరికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్తో complete new designs, new collection. And మనకి వచ్చేసరికి అంటే అంటే లేటెస్ట్గా రెడీ అయినటువంటి పట్టు సారీస్ అండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ మీకైతే మాత్రం ఆల్మోస్ట్ మనం పెట్టే వీడియోస్లో కానీ మన కాంప్లెక్స్లో ఎక్కడైతే మీకు అవైలబిలిటీలో ఉండవు. ఆల్మోస్ట్ మీకు వచ్చేసరికి ఏదైనా పెద్ద పెద్ద షోరూమ్స్కి లాంచ్ అయ్యి ఉంటాయండి. కానీ ప్రైస్ మాత్రం ఆల్మోస్ట్ ఒక ఇక్కడికి అక్కడికి చూస్తే చాలా ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. కానీ ఇప్పుడైతే మనకు వచ్చేసరికి చాలా చాలా అందుబాటు ప్రైజెస్తో అండ్ ఎవ్రీ పట్టు సారీ పేరుతో సహా నేనైతే చెప్తానండి. Guntur Vaishnavi complex, Sai textiles and shop number నూట ఏడు బి బ్లాక్ అండి. అండ్ ఎదురుగానే మనకు వచ్చేసరికి భాను ప్రణతి సిల్క్స్ ఉంటుంది. అండ్ ఈ షాప్ కూడా వారిదే అనమాట. రెండు ఎదురెదురుగానే ఉంటాయి, ఆపోజిట్ సైడ్సే ఉంటాయి అనమాట. రెండిట్లో మీకు వచ్చేసరికి ఫుల్ కలెక్షన్ అండి. మనకి అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి కలెక్షన్ మీకైతే అందుబాటులో ఉంటుందండి. Tops, dresses, party wear, cotton readymade Patiala, మనకి వచ్చేసరికి రెడీమేడ్స్, నైటీలు, నైట్ డ్రెస్సెస్ అన్నీ అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో వీడియోని మీరైతే మాత్రం చేయాల్సింది ఎప్పుడు చెప్పే మాట, వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. సో ఫస్ట్ అయితే వీడియోలోకి అయితే వచ్చేసామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొంచెం అంటే ఎప్పుడు లో ప్రైస్ నుంచి హై ప్రైస్కి వస్తాం కదా, కానీ ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి మనం ఏ మాత్రం తగ్గట్లేదు. ఫస్ట్ హై ప్రైస్ నుంచి లో ప్రైస్కి వెళ్ళిపోదాం. మైసూర్ క్రేపు ప్యూర్ పట్టండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలోని orange, maroon, sky colour with royal blue and మనకి వచ్చేసరికి హనీ కలర్ విత్ మనకి రెడ్ కలర్ అండ్ చిలకపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అనమాట. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చూడండి. అండ్ మీరు అసలు నేమ్ సెర్చ్ చేసి మీరు యూట్యూబ్ ఛానల్ అంటే so many Instas, reels, YouTube ఛానల్స్లో అండ్ మీరు ఎంత వాచ్ చేసినా కూడా మీకు అర్థమైపోతుందండి మనం ఇచ్చే ప్రైస్ ఏంటి అండ్ మీకు బయట మార్కెట్ ప్రైస్ ఏంటి అనేది కూడా తెలిసిపోతుంది. రెగ్యులర్గా షోరూమ్స్లో పర్చేస్ చేసే వాళ్ళకైతే క్లియర్ కట్గా తెలుసు. అండ్ మనకి ఏంటంటే స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది శారీ అంతా కూడా ఫ్లెక్సీగా ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే మనకి నిలబడినట్టు గుచ్చుకోవటము, పోగు ఏమీ ఉండదండి. బ్లౌజులన్నీ మీకు ఒకసారికి ఆల్మోస్ట్ మగ్గం మగ్గంకి అంటే మీకు అనుకూలంగా అయితే ఉంటాయన్నమాట. సారీ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి డబల్ ఫినిషి ఫినిషింగ్స్ కంప్లీట్ అయినటువంటి సారీస్ అనమాట. అండ్ మనకి అంటే బార్డర్ మీద బుటా కావచ్చు, సారీ మీద బుటా వీవింగ్ కావచ్చు, అన్నీ కూడా ఎక్కడ మనకి అంటే అంటే ఎంత క్వాలిటీ ఉంటుందంటే ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మంచి పట్టు సారీ కొనుక్కోవాలంటే మాత్రం, అది కూడా ఫ్యాన్సీ పట్టులో లేటెస్ట్ డిజైన్స్ తీసుకోవాలంటే మాత్రం మీకు సూపర్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే అంటే సారీస్ చూడండి ఎలా ఉన్నాయనేది ఒక అంటే ఫోల్డ్ మార్చి నేనైతే మళ్ళీ చూపిస్తున్నాను కొంచెం మీకు అర్థమవటం కోసం. రియల్లీ బ్యూటిఫుల్ కలర్స్ అండి. వెరీ వెరీ నార్మల్ లైటింగ్స్ మధ్య అయితే నేనైతే షేర్ చేస్తున్నాను. ఇంకా ఫంక్షన్ అపీరెన్స్లో అయితే ఇవి ఇంకా గ్రాండ్ లుక్లో అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మైసూర్ క్రేప్ ప్యూర్ పట్టే.
అయితే ఇవి వచ్చేసరికి మనకి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏవైనా డబల్ ప్రైస్ కన్ఫామ్గా ఉండాల్సిందేనండి. పింక్ మనకి వచ్చేసరికి బచ్చల పండు అంటే మెరూన్ బచ్చల పండు షేడ్ టూ అయితే ఉన్నాయి. అలానే కనకాంబరం షేడ్కి వచ్చేసరికి మనకి రెడ్, అలానే మనకి నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి వెరీ డార్క్ ద్రాక్ష కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. లైట్ వెయిట్ అండి సారీ వచ్చేసరికి మీకు light weight. And pink shade ఎవరైనా టూ మెంబర్స్ అంటే ఇంట్లో తీసుకోవాలంటే మాత్రం చాలా బాగా తీసుకోవచ్చు. మంచి కాంబినేషన్. కరెక్ట్గా మీరు అంటే సారీని బేరప్ చేసి మీరు వచ్చేసరికి కరెక్ట్గా మీరు ఆర్నమెంట్స్ అన్నీ పెట్టుకుంటే మాత్రం రియల్లీ నైస్ లుక్ ఉంటారు. రియల్లీ రియల్లీ నైస్ లుక్ అండి. వెరీ వెరీ అంటే different patterns, so beautiful. And మనకి వచ్చేసరికి ఇదిగోండి ప్యూర్ పట్టుతో మనకంటే బ్లౌజ్ ఎలా ఉంటుందంటే మీకు వచ్చేసరికి ప్యూర్ పట్టు అండి. కంప్లీట్ ప్యూర్ పట్టు మీద ఈ నేతలన్నీ కూడా మైసూరు క్రేపు అండ్ ఫ్యాన్సీ పట్టు సారీస్ అన్నీ నేనైతే షేర్ చేస్తున్నాను. రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇవి కూడా మనకి వచ్చేసరికి మైసూర్ క్రేప్లోనే మనకి ఇంకొక way of design and same price రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ మనకి బుటా అండ్ బోర్డర్ అనేది మనకి ఎక్కువ గోల్డ్ ఫినిషింగ్లో అయితే ఉంటుంది. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. యాష్ కలర్కి మనకి రెడ్, అలానే మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్కి మనకి పింక్, అలానే రెడ్ కలర్కి వచ్చేసరికి మనకి వైన్, అలానే బ్లాక్, రెడ్. అండ్ మీకు ఒకసారి నేను సారీ అనేది ఓపెన్ చేస్తాను. పళ్ళు చాలా అంటే దమ్కాని పళ్ళు వస్తుంది. అంటే మనకి ఏంటంటే హెవీ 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 ఉంటుందండి పళ్ళు డిజైన్ అంతా కూడా. అండ్ ఒకసారి బ్లౌజ్ కూడా ఒక లుక్ వేసి శారీ మీకు స్టార్టింగ్ నుంచి బుటా అనేది ఉంటుంది మనకి. అంటే ఒక బుటా వస్తుంది శారీ మీద అంతా, మళ్ళీ చిన్న చిన్న బుటాస్ కూడా మధ్యలో గ్యాప్ అనేది లేకుండా వస్తాయి అన్నమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. బ్లౌజులన్నీ కూడా మీకు మగ్గం వర్క్కి అనుకూలంగా అయితే ఉంటే విత్ మనకి ప్యూర్ పట్టు అనేది మీకు బ్లౌజ్ని పట్టుకుంటే మీకు అర్థమైపోతుంది. ఆ క్వాలిటీ, ఆ షైనింగ్ వేరుంటుందండి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్లు నేను షేర్ చేసేదంతా కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ప్యూర్ ప్యూర్ నీహారిక పట్టు అనమాట. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వేల రెండు వందల రూపాయలు. అండ్ మనకి మ్యాంగో బుట్ట అండ్ మనకి వచ్చేసరికి అంటే చిన్న మనకి అంటే చంద్రకాంత బుట్టాతో సారీ అంతా హైలైట్ అయింది. అండ్ మనకి వచ్చేసరికి బార్డర్స్ కూడా మీరు ఒకసారి చూడండి. కలర్స్ కూడా సూపర్ కలర్స్ అండి. Maroon green, tomato red with మనకి బాటిల్ గ్రీను. అండ్ చూడండి ఎంత బాగున్నాయో రియలిస్టిక్గా. అండ్ మనకి భోగి పండుగ రోజు మనం అన్ని అంటే ఈ మూడు రోజులు ఎంత రంగులతో ఇంటి ముందు ఎంత డెకరేట్ చేసుకుంటాము. అండ్ కలర్ఫుల్గా మనం రంగోలీలు వేస్తుంటాం కదా, రంగోలీలో ఉండే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా అసలు మిస్ అవ్వద్దండి. అండ్ మనకి పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ ఇవన్నీ కూడా క్వాలిటీ హై క్వాలిటీ అండి. మనం బయట బయట వచ్చే అన్ని ఇమిటేషన్స్ ఏవి కాదనమాట. రియల్లీ నైస్, కట్టుకుంటే ఆ ఫీల్ వేరుంటుంది. అలానే వెరీ డార్క్ గులాం పింక్కి మనకి వచ్చేసరికి వెరీ డార్క్ మెరూన్ రెడ్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ కలర్కి వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అండ్ మెరూన్లో మనకి మీడియం డార్క్ అనమాట. పింక్కి ఏమో మనకి హెవీ డార్క్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బెన్నీ పట్టు. బెన్నీ పట్టు మనకు వచ్చేసరికి ప్యూరు.
బెన్నీ పట్టు మనకి బ్లౌజ్ పీసే ఎంత ఉంటుందో అందరికీ తెలుసు. అండ్ మనకి బోర్డర్ డిజైన్ కానీ ఇవన్నీ కూడా న్యూ లుక్స్ అండి. అండ్ మనకి అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట. విత్ మనకి సారీ బుటా కూడా చాలా హెవీగా ఉంటుంది. విత్ మనకి టాజిల్స్ కూడా చాలా హెవీగా ఉంటాయి. రాయల్ బ్లూ పింక్, అలానే పింక్ గ్రీన్, అలానే మనకి గడప పసుపు కలర్కి మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్కి మనకి స్నఫ్ షేడు, అలానే మనకి వచ్చేసరికి రాణి పింక్ వచ్చేసరికి మనకి బొట్టు మెరూన్, విత్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్కి వచ్చేసరికి మనకి బ్రౌన్ షేడ్ అనమాట. And one of the sari అయితే నేను ఓపెన్ పిక్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి వెరీ వెరీ డార్క్ కుంకుమ ఎరుపుకి మనకి లీఫీ గ్రీన్ అనమాట. అండ్ మనకి బెన్నీ పట్టు హై క్వాలిటీ. చాలామంది ప్రత్యేకంగా ఇవి మనకి ఎక్కడనేది మేకింగ్ అవుతూ ఉంటాయో ఆ ప్లేసుల నుంచి ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుంటూ ఉంటారండి చాలామంది చాలామంది. అండ్ హై ప్రైస్కి అలా మీరు పర్చేస్ చేస్తూ ఉండింటారు. నాకు తెలిసి మేబీ ఇవన్నీ కూడా three five two four thousand ఇలా ఇలా ఉంటాయండి ఇవన్నీ కూడా. కానీ మనకు వచ్చరికి వన్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. ఈ ప్యాకింగ్స్ మనకి వేరొస్తాయి, ఈ క్వాలిటీ వేరండి. రెగ్యులర్గా చూసే పట్టు శారీస్ అయితే ఇవి అసలు కాదండి, మీరు గమనించండి. అండ్ బ్లౌజ్కి కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి మనకి ఫ్లవర్ బుటా వచ్చింది, హ్యాండ్స్కి మనకి వీవింగ్ వచ్చింది. అంటే ఒక్కొక్క సారీకి మనకి ఒక్కొక్క వే ఆఫ్లో అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా సూపర్ ఉంటుంది. అండ్ నేను అన్నీ కూడా నేమ్స్తో సహా షేర్ చేస్తున్నాను, గమనించండి. అండ్ సింగిల్ తీసుకోవచ్చు, ఇది కూడా గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి pure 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 soft Banarasi పట్టు. బయటంతా సాఫ్టీలు చూస్తుంటాం కదా, ఆ సాఫ్టీలు కాదండి, ఇవంతా కూడా ప్యూర్ బెనారసీ పట్టు అనమాట. ఇంక బెనారస్లో మనకు వచ్చరికి ఇవి అంటే మనకి మగ్గాల మీద రెడీ చేసేటువంటి మేకింగ్ అనమాట. వీటి మీద వచ్చరికి శారీ మీద చిన్న బుట్ట అనేది ఆల్ ఓవర్ వచ్చింది. నేను చూపిస్తాను. ఫస్ట్ కలర్స్ చూడండి. మెరూన్ విత్ మనకి అంటే క్రీమ్ కలర్కి మెరూన్ రెడ్, పింక్కి వచ్చేసరికి బాటిల్ గ్రీను, అండ్ మనకి చిలక పచ్చ బాటిల్ గ్రీను. అండ్ డిజైన్ చూసారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. అండ్ మనకి శారీ మొత్తం చిన్న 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 బుటాలండి. అసలు ఎంత అంటే ఎలా ఉందని చెప్పాలంటే ఇంకా ఫ్యాంటాస్టిక్ అనమాట. మిస్ అవ్వకండి. వన్ త్రిబుల్ నైన్ పండగ రోజు మీరు కట్టుకోవాలంటే ఇలాంటి చీర కట్టుకోవాలి అంతే. ఈ వీడియోలో మూడు శారీస్ కొనుక్కున్నారంటే భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు మీరైతే కట్టేసుకోవచ్చు అనమాట. అంత మంచి కలెక్షన్ మనమైతే షేర్ చేస్తున్నాము. ఇదంతా కూడా మనకు వచ్చరికి బ్లౌజ్ అనమాట. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రియల్లీ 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 నైస్ అనమాట. నెక్స్ట్ వచ్చరికి పోచంపల్లి ఒరిజినల్లో షేర్ చేయమని చాలామంది అడిగారండి. ఇది మనకి కలనేత ప్యూర్ పోచంపల్లి విత్ మనకి బిగ్ కడి బోర్డర్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఆల్మోస్ట్ టూ ఫోర్ ఉందండి. అంటే రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు పై మాట వీటి ఒరిజినల్ ప్రైజెస్. కానీ మనకి వచ్చేసరికి కేవలం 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 twelve hundred. Blue, pink, green and tomato red. And really really fabric అయితే high quality of material. And మనకి ప్యూర్లు అండ్ మనకి జెన్యూన్లు ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి వీడియో అయితే మీకు నేను షేర్ చేస్తున్నానండి సాయి టెక్స్టైల్స్ నుంచి. అండ్ సాయి టెక్స్టైల్స్ అని స్క్రోల్ చేస్తున్నాను. నూట ఏడు shop number, B block, Vaishnavi complex, phone number scroll అవుతుంటుంది.
Double nine four nine one అలానే double four seven two five అండి. సో శారీ ఓపెన్ పిక్ అయితే సూపర్ ఉంటుంది. కింద మనకి కడీ బార్డర్ ఎంత సాఫ్టీగా ఉందంటే అంత సాఫ్టీగా ఉంది. అండ్ మనకి పళ్ళు మీద ఆ షేడింగ్ మీకు ఇట్లా అంటే అర్థమవుతుంది, అంత గోల్డ్తో అలా మనకి రెడీ అయినట్టుగా ఉందండి. Really nice blouse and sari అంతా కూడా సూపర్ అంటే సూపర్ అండి. కేవలం ప్రైస్ పన్నెండు వందల రూపాయలు మాత్రమే, కేవలం కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. బ్లూ, గ్రీన్, అలానే మనకి పింక్, అలానే మనకి వచ్చరికి tomato red, high quality and మనకి జరీ కూడా చాలా high quality high quality high quality అండి. అండ్ శారీ కొనుక్కునే వాళ్ళు, శారీ దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు వెంటనే అయితే కామెంట్ చేయండి, సిస్టర్ మీరు పెట్టారు సాయి టెక్స్టైల్స్లో వీడియో, మేము ఈరోజు షాపింగ్కి వెళ్ళాం, మేము చూసాం, మీరు చెప్పినట్టు ఉంది లేదు, జస్ట్ ఆ మాట చెప్పండి నాకు చాలు. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ మాట వేరే కస్టమర్లకైతే యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చరికి ప్యూర్ మీనా పట్టండి. మనం మీనా బుట్ట మీనా బుట్ట అంటాం కదా, కానీ మనకి ప్యూర్ మీనా పట్టు కడి విత్ మనకి వచ్చరికి అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందంటే సారీ అంత లైట్ వెయిట్ ఉంది. శారీ మీద డిజైను ఎంత డిఫరెంట్ లతలతో అండ్ మధ్య మధ్యలో మనకి ఇచ్చిన ఆ మీనా బుట్ట వీవింగ్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. కొంచెం అంటే మనకేంటంటే కంప్లీట్గా గ్రాండ్ లుక్ రావాలి లో ప్రైస్లో అనుకునే వాళ్ళకి మంచి హెవీ క్వాలిటీ ఆఫ్ శారీస్ అనమాట. కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. కేవలం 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 నేను చెప్పే ప్రైజెస్ మాత్రం రియల్లీ అండి టఫ్ ప్రైజెస్ అనమాట. లో మార్జిన్లో మనం తీసిన వీడియో ఇది. ఎందుకంటే మేబీ మీరు అనుకోవచ్చు పన్నెండు వందలు రెండు వేలు అని మనకు ఒకసారికి పదిహేను వందలు అట్లా చెప్తున్నారు కదా సిస్టర్ అంటే, కానీ వీటి ఒరిజినల్ ప్రైజెస్ ఇంకా హై ఉంటాయి, వీటి క్వాలిటీ వేరండి. తెలిసిన వాళ్ళకి ఏంటనేది వెంటనే కనెక్ట్ అయిపోయింది. నేను ప్రత్యేకంగా కూడా ఏం చెప్పనవసరం లేదు. పోచంపల్లి మనకి హెవీ ప్యూర్ అన్నా, అలానే మనకి బెన్నీ పట్టు ప్యూర్ అన్నా, బెనారసి ప్యూర్ అన్నా, ఇవన్నీ మీకు ఒరిజినల్స్ అంటే అర్థమైపోయిద్దండి. అండ్ మీరు సెర్చ్ చేస్తే కూడా మనకి ప్రైస్తో సహా, ఫొటోస్తో సహా, ఇమేజెస్తో సహా రిలీజ్ అయిపోతున్నాయి కదా, గమనించండి. తప్పకుండా వన్స్ అయితే షాప్ని అయితే.